ఇది చాలా సంతోషించదగ్గ సమయం. ఎందుకంటే వాల్మీకి అనేటువంటి ఒక వ్యక్తి లేకపోతే సాహిత్యం అనేదే లేదు. వాల్మీకితోనే అసలు భాష అనేది మొదలైందని చెప్పాలి. వాల్మీకితోనే సాహిత్యం అనేది మొదలైంది. అటువంటి వాల్మీకి జయంతిని మన పాఠశాలలో జరగడం అనేది చాలా సంతోషించదగ్గ విషయం. ఈ వేదిక ఏర్పాటు చేసినప్పటి నుంచి కూడా మరి హెచ్ఎం గారి సత్సంకల్పం చక్కగా ఈ వేదిక ఏర్పాటు చేసుకున్నాం. అక్కడి నుంచి కూడా అనేక మంచి మంచి కార్యక్రమాలు చేసుకుంటున్నాం. అందులో ఈ వాల్మీకి జయంతి కార్యక్రమం చాలా అద్భుతమైన కార్యక్రమంగా నిలబడుతుంది, నిలిచిపోతుంది చరిత్రలో. ఈ కార్యక్రమం చేయమని మన గవర్నమెంట్ వారు కూడా వారు ఆదేశించడం జరిగింది. దాన్ని దృష్టిలో ఉంచుకుని మనం ఈ పాఠశాలలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం అనేది జరిగింది. మరి ఈ కార్యక్రమం మన పాఠశాలలో నిర్వహించడం, అది కూడా కాల్నాథ్ సేవాపీఠం రాజమండ్రి వారు, అదేవిధంగా ప్రసంగ తరంగిణి, ఇది 1990లో స్థాపితమైంది. హెచ్ఎం గారు చెప్పారు. ఇప్పుడు నేను చదువుకునే టైంలో రాజమండ్రిలో ఈ ప్రసంగ తరంగిణి గురించి ప్రభల సుబ్రహ్మణ్యం గారు దీని వ్యవస్థాపక అధ్యక్షులుగా ఉండడం, అదే సంస్థలో 245వ ప్రసంగంగా నేను ఈ వాల్మీకి జయంతిని పురస్కరించుకుని వాల్మీకి కవితా సౌందర్యం గురించి మాట్లాడడం అనేది నాకు చాలా ఆనందించదగ్గ విషయం. ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు ముందు నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఇక వాల్మీకి గురించి మనం మాట్లాడుకుంటే ఈ రోజున ఆశ్వయుజ శుద్ధ పౌర్ణమి, అంటే వాల్మీకిగా ఒక మామూలు మనిషి వినడం అనే దానివల్ల, కేవలం వినడం అనేటటువంటి ఒకే ఒక కారణం వల్ల ఒక మామూలు మనిషి మహామనిషిగా, మహర్షిగా ఎదిగినటువంటి రోజు ఈరోజు. మీకు అదే చెప్పదలిచాను, వినడం అనేది ప్రాక్టీస్ చేయండి, ఇంకేం అక్కర్లేదు. ఆ వినడం వల్ల నారద మహర్షి చెప్పినటువంటి ఒక మాట వినడం వల్ల ఈరోజు ప్రపంచానికే ఒక సాహిత్యాన్ని అందించి కొన్ని వేల సంవత్సరాల క్రితం ఉన్నటువంటి వాల్మీకి గురించి ఈరోజు కూడా మనం మాట్లాడుకుంటున్నాం, వాల్మీకి జయంతి చేసుకుంటున్నాం. కాబట్టి వినడం అనేది ప్రాక్టీస్ చేయండి. వల్మీకము అంటే పుట్ట అని అర్థం. ఒక వాల్మీకి పూర్వాశ్రమంలో రత్నాకరుడు అనేటటువంటి ఒక పేరుతోటి ఆయన అతి సామాన్యుడు, చిన్న చిన్న పొరపాటు పనులు చేస్తూ బతికేటటువంటి వాడు, చిన్న చిన్న దొంగతనాలు కూడా చేసేటటువంటి పరిస్థితి ఉండేది. అటువంటి అతి సామాన్య మనిషి ఆయన ఒక సమయంలో అదే దారిలో వస్తున్నటువంటి నారద మహర్షి మొదలైనటువంటి ఋషులని ఆపి వారిని దోచుకోబోతుంటే నారద మహర్షి అడిగారట ఆయన, నువ్వు ఇలాంటి పనులు చేస్తున్నావు, ఇలాంటి పాపపు పనులు చేస్తున్నావు, ఇలాంటి పాపపు పనులు చేసి ఎందుకు చేస్తున్నావు అని అడిగితే, నా కుటుంబం కోసం నేను ఈ పనులు చేస్తున్నాను. సరే, నిన్ను మాట అడుగుతాను, నువ్వు వెళ్ళి నీ కుటుంబంలో వారు అందరిని అడిగిరా, నువ్వు ఇలాంటి పాపపు పనులు చేసి డబ్బు సంపాదించి నువ్వు కుటుంబానికి పెడుతున్నావు కదా, నీ పాపంలో నీకు వచ్చినటువంటి ఈ పాపంలో నీ కుటుంబంలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ పాపాన్ని పంచుకుంటారా, దానికి యాక్సెప్ట్ చేస్తారా, ఒకసారి అడిగిరా అంటే ఆయన వెళ్ళి అడగడం జరిగింది. దానికి నన్ను పోషించాల్సిన అటువంటి బాధ్యత నీది, కానీ నీ పాపంలో నేను పాలు పంచుకోను అనేటటువంటి సమాధానం వారి నుంచి రావడం జరిగింది. అప్పుడు అతనిలో ఒక ఆలోచన మొదలైంది. ఆలోచనామృతం హి సాహిత్యం. ఇది ప్రసంగ తరంగిణి ఆ లోగో. ఆలోచనామృతంలోంచే, ఆలోచనలోంచే సాహిత్యం పుడుతుంది. ఎంత మనం బాగా ఆలోచించగలిగితే అంత చక్కటి సాహిత్యం రూపుదిద్దుకుంటూ ఉంటుంది. కాబట్టి అతనిలో ఒక ఆలోచన మొదలైంది, నేను ఎందుకు ఇలా చేయాలి అని. అప్పుడు దానికి ఏదైనా ఒక మార్గము చెప్పమని చెప్పి ఆ నారద మహర్షి దగ్గరికి వెళ్ళి అడిగితే ఆయన ఒక మంత్రాన్ని ఉపదేశించడం జరిగింది. అదే రామ మంత్రం. ఆ రామ మంత్రాన్ని ఉపదేశించిన తర్వాత ఒక పని పట్ల నిబద్ధత, ఏదైనా ఒక పని చెప్పినప్పుడు గురువు పట్ల ఉండేటటువంటి ఆ శ్రద్ధ, భక్తి, అవి వాటి వల్ల మనకి దేవే రుష్టే గురుస్త్రాత గురౌ రుష్టే నకశ్చన. ఇది మన సంస్కృతి మనకి నేర్పినటువంటి పాఠం. దేవుడు ఒకవేళ కోపగించుకుంటే మన పట్ల గురువు దానికి ఏదో ఒక మార్గం చెప్పి దాని నుంచి తప్పించడానికి మన దగ్గర గురువు ఉన్నారు. అదే గురువుకు కోపం వచ్చే పనులు చేస్తే మనల్ని రక్షించడానికి దేవుడు కూడా ముందుకు రాడు అనేటటువంటి సంస్కృతిలో మనం ఆ సంస్కృతికి వారసులం. కాబట్టి గురువు చెప్పినటువంటి మాటని ఆయన వాల్మీకి ఒక నిబద్ధతతోటి, వేరే ఏమీ ఆలోచన లేదు, చుట్టూ ఉన్నటువంటి పరిసరాలను కూడా పట్టించుకోకుండా అనేక సంవత్సరాల పాటు తపస్సు చేయడం అనేటటువంటిది జరిగింది. ఆ తపస్సు ఎలాంటిదంటే చుట్టూ కొంత దాన్నే వల్మీకము అంటాం. పుట్టలు పోసేటటువంటి, మనం ఎక్కడైనా కదపకుండా ఒక ఏదైనా దేన్ని పెడితే చీమలు పుట్టడం మనం చూస్తూ ఉంటాం. అలాగా చుట్టూ ఉన్నటువంటి ఈ చీమల పుట్టలు పోయేటటువంటి పరిస్థితిలోకి ఆ వాల్మీకి వెళ్ళడం, రత్నాకరుడు అనేటటువంటి వ్యక్తి అలా ఉండడం, అతనికి బ్రహ్మగారు ప్రత్యక్షమై తన యొక్క తపస్సుకు మెచ్చి వరమివ్వడం, ఆయనకి రామాయణం రాయమని ఉపదేశించడం, ఇవన్నీ మనకి అనేక పురాణాల వల్ల మనకి తెలుస్తున్నటువంటి విషయాలు, అనేక పురాణాల వల్ల మనకి తెలుస్తున్నటువంటి విషయాలు. ఉన్నటువంటి ఋషులందరికీ కూడా కాలానికి సంబంధించినటువంటి వారు. ఇవే విషయాలు కూడా మనకి సరిగా వారి ఆధారాలతోటి మనకి తెలియదు. అక్కడక్కడ ఉన్నటువంటి కొన్ని పురాణాల వల్ల, ఇప్పుడు పద్మపురాణం ఆధారంగా నేను చెప్పినటువంటి స్టోరీ, ఈ కథ నేను మీకు చెప్పడం జరిగింది. మరొక కథ ఉన్నది ఈ వాల్మీకి గురించి. ఒక మనిషి మహామనీషిగా, మహాపురుషునిగా, మహర్షిగా ఎలా మారాడు అంటే అతను చేసేటటువంటి పని పట్ల నిబద్ధతతోటి, అంకిత భావంతో, గురువు చెప్పినటువంటి మాటని పాటించి గురువు మీద నమ్మకంతో ఆ పనిని చేస్తే అతను ఈ రోజున వాల్మీకిగా అవతరించాడు. ఆయన యొక్క జయంతిని మనం ఈరోజు జరుపుకుంటూ ఉన్నాం. అటువంటి వాల్మీకి ఒక రోజున తమసా నదీ తీరంలో కూర్చుని ఉండగా, తమసా నది ఒడ్డున ఉండగా అక్కడ ఒక చెట్టు మీద రెండు పక్షులు, పక్షుల యొక్క జంట, రెండు పక్షులు ఉండగా ఒక కిరాతుడు బాణంతో దాన్ని కొట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉండగా ఈయన దాన్ని ఆపడం జరిగింది. అంటే అతని మనసులో పరివర్తన జరిగింది. మనసులో పరివర్తన రావడమే చదువు. చదువు మనకు అదే ఇవ్వాలి, జ్ఞానం మనకు అదే ఇవ్వాలి. మనల్ని మనం మార్చుకోవడమే చదువు. మనలో పరివర్తన వస్తే అదే గొప్ప విషయం. దానికోసమే మనం చదువుకోవాలి. జ్ఞానము దాని కొరకే. అతనిలో ఒక పరివర్తన కలిగింది. ఆ పరివర్తన చేత అతను ఆ కిరాతుడు చేసేటటువంటి ఆ పనికి అతనికి బాధ కలిగింది.